బేసిక్ ఈ కథ అంటే ఈ కథ కానీ నేను ఇక్కడికి ఈ స్టేజ్ మీద నిలబడటానికి కారణం ఒక టీవీ అండి. టీవీ టీవీ నన్ను ఇక్కడ నిల్చోబెట్టింది బేసిక్. ఎందుకంటే నేను అంటే చిన్నప్పుడు మాకు టీవీ లేదు. టీవీ లేనప్పుడు మా చుట్టుపక్కల ఇళ్ళలో కూడా టీవీ ఉండకపోయేది. నేనేం చేసేటోనంటే ఆ రోజు ఇక శనివారం దాకా స్కూల్ ఉండేది, ఆదివారం రోజు టీవీ చూడాలి. ఎందుకంటే అప్పుడు చిన్నప్పుడు టీవీ కదా. పోతే వేరే వాళ్ళ ఇంట్లో పోయేటోళ్ళం. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉండేటోడు, వాళ్ళ ఇంట్లో పోయి టీవీ చూడాలి. అంటే వాళ్ళు అంటే కిటికీలకి వెళ్ళి చూస్తే వాళ్ళు టీవీ కనిపిస్తుంది, కానీ మేము పోరగాళ్ళం చిన్నగా ఉండేది, కనిపించకపోయేది. సో అప్పుడు ఇటుక పెట్టెలు వేసుకొని దాని మీద నిల్చొని పొద్దున తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే టీవీ రాత్రి తొమ్మిది గంటల దాకా చూసేదండి. ఆ మధ్యలో వాళ్ళు వచ్చి కిటికీలు మూసేటోళ్ళు, టీవీ కిటికీలు మూస్తే ఆ సందుల నుంచి, అంటే కిటికీ మధ్యలో సందు ఉంటుంది కదండి, ఆ సందుల నుంచి టీవీ చూసేదండి. అయినా కానీ వాళ్ళు రానియపోయేది. సో నాకు అప్పుడు అంటే ఆ టీవీ మజా ఉండేది. ఎప్పుడైతే ఆ వన్స్ మోర్ ప్లీజు, శిల్ప చక్రవర్తి గారిది ఒకటి ఉంటుంది, ఆట కావాలా పాట కావాలా ప్రోగ్రామ్, ఇవన్నీ చూసి అంటే ఆ నాస్టాలజీ ఫీలింగ్ ఉండేది. అరే ఏంద్రా టీవీ లేదు కదా అని చెప్పి బాధపడేటోడిని. అదే టీవీ ఏదైతే లేదో నాకు అదే ఎక్కువ గుర్తుంటుంది అంటారు కదండి. సో అది బాగా గుర్తుంది. అలాంటి టీవీ, అలా ఆ సినిమాని, నా సినిమాని ఈరోజు టీవీలో చూడడానికి అంటే ఈ ఈ దాకా వచ్చింది అనమాట. సో సో thank you. ఆ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఇప్పుడు ఫోన్ చేసి బాబు నీ నీ సినిమా ఇప్పుడు రిలీజ్ అని అడుగుతాడు. సో సో thanks ఆయన ఆ రోజు సినిమా చూడనందుకు, చేయని చేసినందుకు, అంటే చూడకుండా చేసినందుకు ఆయనకి thanks చెప్పాలి.